దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారట. మీరు దేవుని యొక్క వ్యవసాయమై ఉన్నారట, దేవుని గృహమునై ఉన్నారట. రైతు తన వ్యవసాయమును పసిపిల్లలను చూసుకున్నట్టుగా చూసుకుంటాడు తన పంటని. అదేవిధంగా యజమానుడు తన గృహమును కూడా పసిపిల్లలను చూసుకున్నట్టుగా తన భార్యని, తన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటాడు. అలాంటి జాగ్రత్తను దేవుడు మీ ఎడల చూపుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, యెహోషువ గ్రంథము 23వ అధ్యాయము 10వ వచనంలో, మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధము చేయువాడు గనక మీలో ఒకడు 1000 మందిని తరుమును. మీ పక్షమున దేవుడు తానే యుద్ధం చేస్తున్నాడు. ఎందుకంటే దేవుని గృహమునై మీరు ఉన్నారు కాబట్టి ఆ గృహమును ఆయన జాగ్రత్తగా కాపాడుకోవడానికి ఆయనే యుద్ధం చేస్తూ ఉన్నాడు. అలా మీ కొరకు యుద్ధం చేయవాడు గనక మీలో ఒక్కడు 1000 మందిని తరుముతున్నాడట. నీ యజమానుడికి అంత బలమున్నప్పుడు దేవుని బిడ్డలారా, ఆయన పిల్లలమైనటువంటి మనకి కూడా దేవుడు అంత బలాన్ని ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఎలాంటి శోధన, వేదన, అవమానములు, నిందలు, ఎలాంటి పరిస్థితులు నీకు వచ్చినప్పటికీ వాటన్నిటిని కూడా తరిమి వేసేటటువంటి బలాన్ని దేవుడు నీకు ఇస్తూ ఉన్నాడు. అంతేకాదు, వాక్యం సెలవిస్తా ఉంది యెహోషువ గ్రంథం 23వ అధ్యాయము 11వ వచనములో, కాబట్టి మీరు బహుజాగ్రత్త పడి మీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ఆయన గృహమునై ఉన్నారు, ఆయన వ్యవసాయమునై ఉన్నారు కనుక మీరు దేవుణ్ణి ఎప్పుడైతే ప్రేమిస్తారో, ఆయన యొక్క పరిపాలనలో లేక ఆయన హస్తములో మీరు ఉంటారో, దేవుని బిడ్డలారా, మీకు బలాన్ని ఇస్తున్నాడు, శక్తినిస్తూ ఉన్నాడు, విజయమునిస్తూ ఉన్నాడు. అంతేకాదు, వాక్యం సెలవిస్తుంది కదా ఇక్కడ నిర్గమకాండము 12వ అధ్యాయము 13వ వచనంలో, మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును, నేను ఆ రక్తమును చూచి మిమ్మను నశింపచేయక దాటిపోయేదను. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్మును సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. కాబట్టి మీరు బహుజాగ్రత్త పడి, ఇదండి జాగ్రత్త పడ్డం అంటే, దేవుని యొక్క రక్తమును మీ గృహము మీద మీరు రాసుకుంటున్నప్పుడు సంహార దూత అది చూసి మీ యొద్ద నుండి దాటిపోతుంది. ఏ తెగులు కూడా మీ కుటుంబానికి రాదు అంటే దేవుని బిడ్డలారా, సంహారదూత ఎందుకు వస్తుందంటే, నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా దేవునికి వ్యతిరేకముగా దేవుని బిడ్డలని ఏడిపించి, దేవుని బిడ్డల్ని వారు బానిసగా చూసి దేవుని బిడ్డల్ని శ్రమ పెట్టినందుకు దేవుని యొక్క మాట మీ పక్షమున ఆయన యుద్ధం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు జాగ్రత్త పడి ఆయన రక్తమును మీ గృహమునకు మీరు రాసుకున్నట్లయితే ఏ తెగులు, ఏ నాశనం అనేది మీకు రాదు దేవుని బిడ్డలారా. అంతేకాదు, వాక్యం సెలవిస్తా ఉంది నిర్గమకాండము 6వ అధ్యాయం 7వ వచనములో, మిమ్మును నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడనై యుందును, అప్పుడు ఐగుప్తుల బరువు కింద నుండి మిమ్మును వెలుపలికి రప్పించిన మీ దేవుడైన యెహోవాను నేనే అని మీరు తెలుసుకొందురు. జాగ్రత్త పడి దేవుని గృహమైన మీరు, దేవుని యొక్క వ్యవసాయమైనటువంటి మీరు, ఆయన మీ కొరకు యుద్ధము చేస్తూ మిమ్మల్ని జాగ్రత్త పడమంటున్నాడు. ఏంటి ఆ యుద్ధము అంటే, మిమ్మల్ని శ్రమ పెట్టిన వారిని, మిమ్మల్ని బానిసలుగా చూసిన వారిని, మిమ్మల్ని దుఃఖపరిచినటువంటి వారిని, మిమ్మల్ని అవమానపరిచినటువంటి వారిని ఆయన సంహరిస్తూ ఉన్నాడు. కాబట్టి అలాంటి సంహరించేటటువంటి చోట నీవు ప్రత్యేకంగా ఉండాలి. నిన్ను నేను కాపాడాలి అంటే, వారితో పాటు నిన్ను నశింప చేయకుండా ఉండాలి అంటే, నేను చెప్పిన మాట మీరు జాగ్రత్త వినండి అని చెప్పి మీ గుమ్మాలకి రక్తము రాసుకోమంటూ ఉన్నాడు. దాన్ని చూసి దేవుడు కావచ్చు, దేవుని దూత ప్రక్కకు వెళ్ళిపోతుంది, ఐగుప్తులని నాశనం చేయడానికి వెళ్తుంది. ఎలాంటి నాశనము, ఎలాంటి తెగులు నీ పైన, నీ కుటుంబం పైన ఉండవు. అంతేకాదు, నీవు ఆయనకి ప్రజగా ఉంటావనేటటువంటిది ఆయన మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు దేవుని గృహమునై ఉన్నారు. దేవుని బిడ్డలారా, మీరు దేవుని మాటకు లోబడండి. దేవుని చిత్తానుసారంగా మీరు ఆయన చెప్పినట్టుగా మీరు జరిగించినట్లయితే ఆయనే మీకు దేవుడై ఉన్నాడు, ఆయనే మీ యజమానుడై ఉన్నాడు, ఆయనే మీ పక్షమున యుద్ధము చేయవాడై ఉన్నాడు, ఆయనే మిమ్మల్ని కాపాడే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే 10వ వచనంలో, పూర్వం ఉన్నట్టు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగజేసేదను. ఎంత చక్కని మాట అండి. పూర్వము ఎలాంటి స్థితిలో మీరున్నారో అలాంటి స్థితిని దేవుడు మీకు కలగజేస్తానంటూ ఉన్నాడు. ఈ 10, 11 వచనాల్లో ఈ వాక్యం ఉంది, మీరు తర్వాత చదువుకోండి. అలాంటి యొక్క పూర్వపు స్థితిని, పూర్వం మీకున్న ఆనందాన్ని, పూర్వం మీకున్నటువంటి వైభవాన్ని, పూర్వం మీకున్నటువంటి సుఖమును, పూర్వం మీకున్న ఐక్యతని, సంతోషాన్ని, సమృద్ధిని, సమాధానాన్ని ఆయన మీకు మీ కుటుంబానికి కలగజేస్తానంటూ ఉన్నాడు. నీ దేవుడు నిన్ను జాగ్రత్త పడమంటూ ఉన్నాడు, నీ పక్షమున యుద్ధం చేస్తానంటున్నాడు. కాబట్టి ఆయన మాట మీరు విన్నట్లయితే మీ దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని వర్ధిల్ల చేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్.